సముద్రాన్ని చూడగలం కానీ దానిలో ఉన్న ఉప్పును చూడలేము. అలాగే మనుషులను చూస్తాం కానీ వారి మనసులో ఏముందో చూడలేము. నువ్వు ఎలాంటి వాడివో నువ్వు పెంచుకున్న పరిచయాలు చెబుతాయి. నీ వ్యక్తిత్వం ఎలాంటిదో నిన్ను వదులుకోలేని పరిచయాలు చెబుతాయి. దారిలో రాయి అడ్డు వస్తే నువ్వు దాన్ని అడ్డుగోడ అనుకుంటే అది నిన్ను ఆపుతుంది. అదే దాన్నే మెట్టుగా మార్చుకుంటే అది నిన్ను పైకి ఎక్కిస్తుంది మిత్రమా. ఆలోచనలు మరియు నీరు ఎప్పుడు శుభ్రంగా ఉండాలి. మలినమైన నీరు ఆరోగ్యాన్ని నాశనం చేస్తే, మలినమైన ఆలోచనలు జీవితాన్ని నాశనం చేస్తాయి. నిజం చెప్పాలంటే మన తలరాత మంచిగానే ఉంటుంది. కానీ మన జీవితంలోకి వచ్చిన మనుషుల వలనే మన రాత మారిపోతుంది. అది మంచిగా అయినా చెడుగా అయినా. నవ్వుతున్నప్పుడు నీళ్లు తాగడం ఎంత కష్టమో, మనసుకు బాధ కలిగినప్పుడు కన్నీళ్లు ఆపడం కూడా అంతే కష్టం. ప్రతి ఒక్కరికి తమ సొంత కథ ఒకటి ఉంటుంది. ఇతరుల గురించి ఆలోచించడం మానేయండి. మీ గురించి మీరు ఆలోచించుకోండి. కోరికలు సముద్రం లాంటివి. ఒడ్డున చేరిన అలకి ఆనందం, మధ్యలో ఉన్న అలకి ఆరాటం, తీరం చేరని అలకి విషాదం. అన్నీ తెలిసి ఇంకా ఏదో కావాలనుకుంటున్నామే, అదే జీవితం. నీ జీవితం ఒకరి చేతిలో ఆటబొమ్మ కాకూడదు. ఓటమి అయినా గెలుపైనా, బాధైనా బరువైనా, నష్టమైనా, ఎంత కష్టమైనా నీ జీవితం నీ చేతుల్లోనే ఉండాలి. ప్రాణం పోతున్నా బానిస బ్రతుకు మాత్రం బతకవద్దు. ఒకటో తరగతి లెక్క తేల్చినంత తేలిక కాదు ఒకటో తారీఖు లెక్క తేల్చడం. జీతం రాకముందే ఖర్చులు డిసైడ్ అయిపోతాయి మధ్యతరగతి జీవితంలో. మనిషిని గెలుచుకోవడంలో సంతోషం ఎన్నాళ్ళు ఉంటుందో తెలియదు, కానీ మనసును గెలుచుకోవడంలో ఉండే సంతోషం జీవితాంతం ఉంటుంది. ఒక్క నిమిషంలో జీవితం ఏమీ మారదు, కానీ ఆ ఒక్క నిమిషం ఆలోచించి తీసుకున్న నిర్ణయం మాత్రం జీవితాన్ని మార్చేస్తుంది. పోగొట్టుకున్న దాని గురించి వెనక్కి తిరిగి చూసుకుంటూ సమయం వృధా చేసుకోకండి. ఎందుకంటే జీవితం అంటే వెనుకకు ప్రయాణించడం కాదు మిత్రమా.
నవ్వును మించిన ఔషధం లేదు, సహనాన్ని మించిన ఆయుధం లేదు, విశ్వాసాన్ని మించిన భద్రత లేదు, జ్ఞానాన్ని మించిన ఆస్తి లేదు. ఆశ్చర్యం ఏమిటంటే ఇవన్నీ ఉచితంగానే దొరుకుతాయి. జీవితంలో కొన్ని సంఘటనలు జరగడం మంచిదేనేమో. కొందరి నిజస్వరూపం, మనస్తత్వం బయటపడతాయి. మొదట అవి బాధని ఇచ్చినా సరే జీవితాంతం పడాల్సిన బాధని దూరం చేస్తాయి మిత్రమా. శత్రువునైనా క్షమించే మంచితనం నీలో ఉండాలి. మంచిదే కానీ క్షమించాను కదా మారిపోయి ఉంటారు అని మళ్ళీ చేరదీసి మోసపోకు. ఎలాంటి వారినైనా ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచు. ఎందుకంటే దుష్టబుద్ధి కలవారు నువ్వు చేసిన మేలు మర్చిపోయి నీకు కీడు చేయడానికి ప్రయత్నిస్తారు. అందుకే పాత్ర ఎరిగి దానం, క్షేత్రం ఎరిగి యాత్ర అని మన పైవాళ్ళు చెప్పింది గుర్తు పెట్టుకోవాలి మిత్రమా. చదువు ద్వారా సంస్కారం నేర్చుకున్నవారు, అనుభవం ద్వారా గుణపాఠం నేర్చుకున్నవారు జీవితంలో ఎప్పటికీ ఓడిపోరు. పిరికితనం నిన్ను నిద్రపుచ్చుతుంది, ధైర్యం నిన్ను మేలుకొల్పుతుంది, భయం నిన్ను బానిసను చేస్తుంది, తెగింపు నిన్ను రాజును చేస్తుంది. దుఃఖం పిరికివారి లక్షణం. మనిషిలోని శక్తి సామర్థ్యాలను నశింపచేస్తుంది, ఆలోచనా శక్తిని, జ్ఞానాన్ని నశింపచేస్తుంది. దుఃఖాన్ని జయించిన వారు విజయం సాధిస్తారు. ఒకరు నీకు చెడు చేసినంత మాత్రాన నువ్వు వారికి చెడు చెయ్యనవసరం లేదు, వాళ్ళే చెడిపోతారు. కొలనులో నీటి ప్రశాంతతను రాయి తాత్కాలికంగా చెడగొట్టవచ్చు, కానీ కాసేపటికి నీరు తేరుకొని నిర్మలంగా ఉంటుంది. రాయి మాత్రం అడుగునే ఉంటుంది. కాలానికి కర్మకి జ్ఞాపకశక్తి ఎక్కువ. ఎంతకాలం తర్వాత అయినా సరే మనిషి చేసిన మంచి చెడులకు వాటి ఫలితం ఇవ్వకుండా వదిలిపెట్టదు. నది నదిలా ప్రవహిస్తున్నంతకాలం దానిని పవిత్రంగానే చూస్తాం. ఎప్పుడైతే అది సముద్రంలో కలుస్తుందో అప్పుడు అది దాని అస్తిత్వం కోల్పోతుంది. అలాగే మీరు మీలాగే ఉన్నంతకాలం సంతోషంగా ఉంటారు. ఎప్పుడైతే ఇతరులతో పోల్చుకొని వారిలా ఉండాలి అనుకుంటారో అప్పుడే మిమ్మల్ని మీరు కోల్పోతారు. ఇదే జీవిత పరమ. జీవితం ఒక యుద్ధరంగం, పోరాడి గెలవాలి. నీ ప్రయత్నం ఉన్నంత వరకు నువ్వు ఓడిపోనట్లే లెక్క. నువ్వు బ్రతికుండేది కేవలం ఈరోజు మాత్రమే అన్నట్లు నీ కర్తవ్యాన్ని నిర్వర్తించు. ఫలితాన్ని మాత్రం భగవంతునికి వదిలేయి. అప్పుడు ప్రపంచంలోని ఇక ఏ బాధ నీ దరిచేరదు మిత్రమా.
1000 గోవుల మంద ఒకే చోట ఉన్న దూడ ఖచ్చితంగా తల్లిని వెతుక్కుంటూ తన దగ్గరికి ఎలా వెళ్ళగలదో, మంచి చెడు, పుణ్యం పాపం, మనం చేసే కర్మఫలాలు కూడా మనల్ని అలాగే వెతుక్కుంటూ వచ్చేస్తాయి. కర్మ ఎవరినీ వదిలిపెట్టదు. తన కోపమే తనకు శత్రువు. కోపం వలన మనిషి తనను తాను మర్చిపోయి ఆలోచన కోల్పోతాడు. దాంతో బుద్ధి కూడా నశిస్తుంది. చివరకు నాశనమవుతాడు. భగవంతుడు నీకు రాబోయే కష్టాన్ని ఆపడు, కానీ నువ్వు దానిని సులువుగా దాటుకోవడానికి శక్తిని ఇవ్వగలడు. నీ దారిని సరళంగా చేయగలడు. కేవలం నువ్వు ధర్మ మార్గంలో సాగుతూ ఉంటే చాలు, అంతే. నది నదిలా ప్రవహిస్తున్నంతకాలం దాన్ని పవిత్రంగానే చూస్తాం. ఎప్పుడైతే అది సముద్రంలో కలుస్తుందో అప్పుడు అది దాని అస్తిత్వం కోల్పోతుంది. అలాగే మీరు మీలాగే ఉన్నంతకాలం సంతోషంగా ఉంటారు. ఎప్పుడైతే ఇతరులతో పోల్చుకొని వారిలా ఉండాలి అనుకుంటారో అప్పుడే మిమ్మల్ని మీరు కోల్పోతారు. ఇదే జీవిత పరమార్థం. మనిషి బలానికి బలహీనతకి కారణం బంధం. బంధం శాశ్వతం కాదని తెలిసి కూడా ఆరాటపడతాడు. ఎప్పుడైతే సత్యం తెలుసుకుంటాడో తక్షణమే బంధాల నుండి విముక్తుడవుతాడు. ప్రయత్నం ఎప్పటికీ వృధా కాదు. వైఫల్యం శాశ్వతంగా ఉండదు. కొన్నిసార్లు చిన్న ప్రయత్నం నీకు ఉన్నత స్థానాన్ని కల్పిస్తుంది. నిజాయితీగా బ్రతికే బ్రతుకులో ఉన్న తృప్తి మరెక్కడా కనపడదని గ్రహించాలి మిత్రం. నీ బాధ్యత నువ్వు నిర్వర్తించు, అంతవరకు మాత్రమే నీకు అధికారం ఉంది. ఫలితాల గురించి ఎందుకు ఆలోచిస్తావు? అది నీ పని కాదు. లాభాలలో, నష్టాలలో, కష్టాలలో నీ మనసును అటూ ఇటూ పరిగెత్తనీయకు. సాధ్యమైనంత వరకు ప్రశాంతంగా ఉండు, శ్రమించు, ఫలితం భగవంతునికి వదిలేయ్. సహనంతో భరిస్తున్నారు కదా అని హేళనగా మాట్లాడడం తప్పు. మనవారైనా పరాయివారైనా ఎవరైనా సరే చులకనగా చూడకూడదు.